మనం నివసిస్తున్న భూమిలాగే ఇంకో లోకం ఉంటుందా? ఈ ఆలోచన గురించి కొన్ని విషయాలను తెలుసుకుందాం. మన ఖగోళంలో తొమ్మిది గ్రహాలు ఉన్నాయని మన పాఠ్య పుస్తకాలలో చదువుకున్నాం. అయితే ఆధునిక సాంకేతికత విస్తరించిన తర్వాత విశ్వంలో ఉన్న తొమ్మిది గ్రహాల్లో ప్లూటో గ్రహం కాదని నిర్ధారించారు. ప్రస్తుతం శాస్త్ర సాంకేతికత ఎన్నో రెట్లు మెరుగుపడినప్పటికీ ఈ అనంత విశ్వంలో మనం నివసించే భూమిలా మనిషి మనుగడకు అనుకూలమైన పరిస్థితులున్న గ్రహం ఉందా లేదా అనేది ఇప్పటికీ పరిశోధనలు జరుగుతున్నాయి. అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన ఋషులు, మహర్షులు మనకు ఇచ్చిన హిందూ గ్రంథాల విజ్ఞానం ప్రకారం ఈ అనంతమైన బ్రహ్మాండంలో పద్నాలుగు లోకాలు ఉన్నాయని తెలుస్తుంది. విష్ణు పురాణంలోని రెండవ అంశ ఏడవ అధ్యాయంలోని ఇరవై ఏడు నుండి ముప్పై ఐదు వరకు గల శ్లోకాలు, గరుడ పురాణము, మహాభారతంలోని శాంతి పర్వం, ఉపనిషత్తులలోని బృహదారణ్యక మరియు చాందోగ్యలలో ఈ విషయంపై ప్రస్తావన ఉంది. ఈ అనంత బ్రహ్మాండము భగవంతుని సృష్టితత్వంలో భాగమని, అందులో పద్నాలుగు లోకాలు ఉన్నాయని, వీటిలో ఉన్న ప్రాణులు తమ కర్మ, జ్ఞానం, భక్తి వంటి అంశముతో పుట్టి మరల పరమాత్మలో లయమవుతారు అని ఈ విజ్ఞానంలోని సారాంశము. ఈ వేద పురాణాలు చెబుతున్నట్లు ఈ బ్రహ్మాండంలో ఏడు ఊర్ధ్వలోకాలు, ఏడు అధోలోకాలు ఉన్నాయి. ఈ ఏడు ఊర్ధ్వలోకాలు భూమి నుంచి పైకి ఉంటాయి. అవేంటంటే సత్యలోకం, తపోలోకం, జనర్లోకం, మహర్లోకం, సువర్లోకం లేదా స్వర్గలోకం, భువర్లోకం, భూలోకం. తరువాత ఏడు అధోలోకాలు. ఈ ఏడు అధోలోకాలు భూమి నుండి కిందకు ఉంటాయి. ఇక్కడ సూర్యరశ్మి ఉండదు, కాని అక్కడి నాగమణులు సూర్యునితో సమాన వెలుగునిస్తూ ఉంటాయి. ఈ ఏడు అధోలోకాలేంటంటే అతలలోకం, వితలలోకం, సుతలలోకం, తలాతలలోకం, మహాతలలోకం, రసాతలలోకం, పాతాళలోకం. మన హిందూ గ్రంథాలలో ఉన్న విజ్ఞానం బట్టి ఈ అనంత బ్రహ్మాండములో పద్నాలుగు లోకాలు ఉన్నాయని తెలుసుకున్నాం. అయితే ఈ పద్నాలుగు లోకాల్లో ఎలాంటి మనుగడ సాగుతుంది అనేది తర్వాత వీడియోలో చూద్దాం. జై శ్రీరామ్.